శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి రెండవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. గురుమూర్తిం స్మరే నిత్యం గురోర్నామ సదా జపేత్ గురోరాజ్ఞం ప్రకుర్వీత గురోరన్యం న భావయేత్. పరమశివులు చెబుతూ ఉన్నారు, ఓ పార్వతి, ఎల్లప్పుడూ సద్గురు స్వరూపముని స్మరించవలయను, ఆ సద్గురు నామముని జపించవలయను, సద్గురువు యొక్క ఆజ్ఞ ప్రకారమే చేయవలయను, సద్గురువు కంటే ఇతరమగు దానిని తలంచనే కూడదు అని కరాఖండితముగా చెప్పారు ఈశ్వరుడు పార్వతీమాతకి. శివాజ్ఞకి మించినది లేదు. మనవాళ్ళు అంటారు శివుని ఆజ్ఞ లేనిది చీమ కూడా ముట్టదు అని. అట్లాంటి శివుడు పార్వతీమాతకు చెబుతున్నటువంటి సత్యబోధ ఏమిటి? పార్వతీమాతకి చెప్పాడా మన అందరికీనా అంటే యావత్ ప్రపంచానికి చెప్పినట్టుగా మనం భావించాలి. పార్వతీమాతకి అనుమానం వస్తుంది అనడంలో అర్థం లేదు. పార్వతీమాతకి అనుమానం కాదు, ఆమెకి ఏ డౌటు ఉండదు. సాక్షాత్ శివస్వరూపములో అర్ధ భాగం ఆమె అయ్యింది కనుక. కాబట్టి మానవాళి కోసం ఆ యొక్క అనుమాన నివృత్తి మానవాళికి చేయడం కోసం అడిగినట్టుగా మనం గమనించవలసి ఉంటుంది. ఇక్కడ ఒకప్పుడు గురునామ స్మరణ చేసి, ఒకప్పుడు గురువు చెప్పినటువంటి మంత్రాలను ఉచ్చారణ చేసి మంత్రార్థాన్ని ఎరిగి, తదుపరి మళ్ళీ యథాప్రకారం ఎరుక ప్రపంచముతో ఎరుక చేష్టలతో నానా విధమైనటువంటి భ్రాంతులకు లోనైనప్పుడు నిజము తెలియబడదు కనుక ఎల్లవేళల యందు గురువాక్యమునే స్మరిస్తూ ఉండాలి అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ సద్గురు నామమే స్మరిస్తూ ఉండాలి. సద్గురువు చెప్పిన విధంగానే మన యొక్క ప్రవర్తన ఆచరణ ఉండాలి.
మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఉన్నప్పుడు గురువు చెప్పినటువంటి ఆ యొక్క మూడు మంత్రముల మర్మమును సదా మనసు యందు నిశ్చయపరుచుకొని తదానురీతిగానే మన యొక్క వ్యవహారం అంతా కూడా నడుస్తూ ఉండాలి. అదే ఎప్పుడూ కూడా గురువుని మరవకుండా జపం చేసినట్టు అవుతుంది. గురువు చెప్పినటువంటి సత్యములోనే గురువు దాగి ఉన్నాడు. గురువు చెప్పినటువంటి సత్య ఆచరణలోనే గురు స్వరూపం ఉంటుంది. సత్య ఆచరణ మరచి, గురువు చెప్పినటువంటి మర్మ ధర్మములను మరచి గురు రూపాన్నే తలుసుకుంటే సరిపోదు. గురు రూపాన్ని తలుసుకొని ఆ యొక్క గురు రూపము, గురు వాక్కు అంతా కూడా ఆ మర్మ ధర్మములలోనే ఉంటుంది. మర్మ ధర్మములను ఎరిగినటువంటి వారు ఎల్లవేళల యందు గురు స్మరణ చేస్తూనే ఉంటారు. గురువుని క్షణకాలము కూడా మరువరు. అటువంటి వారు సద్గురువు కంటే ఇతరమగు ఏ దాని కానీ వాళ్ళు మనసున తలంపుకే తెచ్చుకోరు. ఎందుచేత అంటే గురు స్వరూపానికి గురు శక్తికి వేరైనటువంటిది ఇంకొకటి లేదు. ఈ ప్రపంచంలో ఏమి కనపడినా, ఏమి వినబడినా, ఏమి అనబడినా, ఏమి తినబడినా అంత గురు స్వరూపముగానే భావించి గురువు చెప్పినటువంటి మాటలు సత్యవాక్కులుగా భావించి ఉన్నటువంటి వారికి గురువే కనపడతాడు, వేరొక్కటి కనపడదు. ఇదే సత్యం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.